అందరికీ నమస్కారం. భగవత్పాదోదకం పావనం శుభం. భగవత్పాద తీర్థంతో నిత్యం యః పిబేన్నరః ఆరోగ్యవాన్ సదా భూత్వా సాయుజ్యం లభతే మమ. సాలగ్రామ శిలావారి తులసీదళ సంయుతం సర్వరోగ దిశామనం సర్వ పాపహరం భవేత్. భగవంతుని తీర్థాన్ని పుచ్చుకునే వారికి రోగాలుండవని, వారు పరమేశ్వర సాయుధ్యాన్ని పొందుతారని, తులసీ దళాలతో కూడిన సాలగ్రామ తీర్థం అన్ని రోగాలను పోగొడుతుందని దీని భావం. దేవాలయాల్లో కానీ ఇంట్లో కానీ పూజా సమయంలో మనం తీర్థం పుచ్చుకునే అలవాటు ఉంది. మన హిందూ సంప్రదాయంలో ఏ ఆచరణ మూఢంగా ప్రచారంలోకి రాలేదు. ఇందులో ఎంతో కొంత పరమార్థం ఇమిడి ఉంటుంది. తీర్థాన్ని కేవలం నీరని భావించడం పొరపాటు. భగవంతుని ప్రతిమను రాయని, గురువుని కేవలం మనిషి అని, హరిపాదోదకాన్ని కేవలం నీరని భావించడం పాపకారణమని మన పెద్దలు అంటారు. తీర్థాన్ని మూడు సార్లు స్వీకరించాలి. ఒకటోసారి స్వీకరించింది వాక్కును శుద్ధిపరుస్తుంది. రెండోసారి తీసుకుంది శరీరాన్ని పవిత్రం చేస్తుంది. మూడోసారి పుచ్చుకున్నది మనస్సును శుభ్రం చేస్తుంది. అసలు తీర్థానికి అన్ని రోగాలను పోగొట్టే శక్తి ఎలా వచ్చింది? పచ్చకర్పూరం, కేసరి, శ్రీగంధం, ఈ యాలకులు మొదలైన కలపడం వల్ల తీర్థానికి రోగ నివారణ శక్తి వస్తుందని వెండి, బంగారం, తామ్రం పంచలోహాలతో తయారు చేసిన ప్రతిమలను అభిషేకించడం వల్ల ఆయా లోహగుణాలు నీటిలో కలిసిపోతాయి. వెండిలో పైత్యాన్ని, శ్లేష్మాన్ని హరించే స్వభావం ఉంది. తామ్రం దృష్టి సామర్థ్యాన్ని, కాంతిని కలిగిస్తుంది. సూక్ష్మక్రిములను, హృద్రోగాలను బాపుతుంది. బంగారంలో జఠరాగ్నిని ప్రజ్వరల్వ చేసే శక్తే కాక పైత్య నివారక శక్తి, శరీరానికి మనస్సుకు తేజస్సునిచ్చే శక్తి ఉన్నాయి. ఇక ఇత్తడికి పైత్య నివారక శక్తి, రో నేత్ర రోగ నివారక శక్తి ఉంటాయి. ఇనుము వాంతిని నిరోధించి బలాన్ని ఇస్తుంది. పాండురోగం రాకుండా చేస్తుంది. శంఖంలో మన శరీరాభివృద్ధికి, ఆరోగ్యానికి అవసరమైన కాల్షియం ఉంది. తీర్థంలో వేసిన ఆయా ద్రవ్యాల, లోహాల, శంఖ, సాలగ్రామ, పంచాయతనాల దివ్యగుణాలు అభిషేక జలానికి సంక్రమిస్తాయి. అభిషేక సమయంలో ఉచ్చరించే భగవన్నామాల వల్ల, మంత్రశక్తి వల్ల తీర్థం శక్తివంతమవుతుంది. ఇలాంటి తీర్థాన్ని భగవన్నామస్మరణ పూర్వకంగా పుచ్చుకున్నప్పుడు దానికి దివ్యమహిమ సంక్రమించి బ్రహ్మ తేజస్సు కలుగుతుంది, చిత్తశుద్ధి పెరుగుతుంది, శ్రేయస్సు చేకూరుతుంది. కాబట్టి అందరూ కూడా తప్పకుండా తీర్థాన్ని స్వీకరిస్తాం. సర్వేజన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను.